జగన్ ఎక్కడ సభకు పోయి అటెండ్ అయినా జ- జనం అయితే విపరీతంగా. మొదట తాడిపత్రి చూడండి, సముద్ర అలలు వచ్చినట్లే ఉన్నాయి. మధ్యలో వెంకటగిరి చూడండి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు డ్యాన్సులు చేస్తున్నారు ఎర్రటి ఎండకు అంతమంది. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా కందుకూరు చూడండి, అసలు ఇసుకేసినా కింద పడదేమో ఆ స్థాయిలో జనం. అందుకే కాబోలు మూడు సభలు పెట్టినా అంత ఎండలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ బస్సుకి ప్రసంగిస్తూ ఉన్నా ఎక్కడా నీరసం లేదు, ఎక్కడే కూడా ఆ ఎనర్జీ తగ్గకుండా బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఈరోజు కాసేపటి కిందట కందుకూరు సభ నుంచి కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు పద్నాలుగులాగా పొత్తు పెట్టుకొని అసలు ఏ మొహం పెట్టుకొని వస్తున్నారు జనం ముందుకు మీరు? కాసింతైనా సిగ్గనిపించదా? ప్రజలను ఎప్పుడు మోసం చేయాలనా? ఒక్కసారైనా మాట మీద నిలబడాలని చెప్పి అనిపించదా? ఎప్పుడు మోసం చేసేయడమేనా మీ ఎజెండా? ప్రజలను మోసం చేసి ఎవరు కూడా బాగుపడరు. నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయాలి. దమ్ము ధైర్యం ఉంటే పద్నాలుగులో మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏం అమలు చేశారో చూపించండి. ఇటు పేదల బిడ్డ జగన్ ఏమిచ్చాడో ఏమేం చేశాడో చూపెడుతూ ఉన్నాను. దమ్మున్న ప్రభుత్వం మాది, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు ఇటు సైడ్ ఉన్నాడు. బేలతనం, ముగ్గురు కలిసినా గనక భయం భయంగా ఎన్నికలు ఎదుర్కొంటున్నారు. అన్ని అబద్ధాలు, మోసాలు, అవి తప్ప మీకు వేరే అస్త్రాలే లేవా అని చెప్పి తీవ్రంగా విరుచుకుపడ్డారు. వస్తారు మీకు ఇంటింటికి కేజీ బంగారం ఇస్తాము, బెంజ్ కారు ఇస్తాము, ఓ మీకు కుప్పలు కుప్పలు ఇస్తామని చెప్పి వీళ్ళు మీరు మోసకారులను జనానికి తెలియదా? మీరు ఎంత దుర్మార్గులో జనానికి తెలియదా? ఏ విధంగా ప్రజలను వెన్నుపోటు పొడుస్తారో జనానికి తెలియదా? మీ దుష్ట చతుష్టయం యొక్క ఉద్దేశం ఏందో జనానికి తెలియదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకి పడేసుకొని పడేశారు. అండ్ ఇప్పుడున్న అభివృద్ధి కంటిన్యూ కావాలి అంటే, ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం చేసినవన్నీ కూడా కంటిన్యూ కావాలి అంటే మోసపోకండి. సీసాలో బంధించిన చంద్రముఖిని మళ్ళీ బయటకు తీకండి. మన భవిష్యత్తు భద్రంగా ఉండాలి అంటే రెండు ఓట్లు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేయండి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు ఎంపీ సీట్లకు ఇరవై ఐదు ఎంపీ సీటు, ఒక్కటి కూడా తగ్గడానికి వీలే లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కందుకూరు నుంచి ప్రజలకు పిలిపించుకుంటూ, అటు కందుకూరులో ఉన్నటువంటి పెద్ద ఆయన మహీధర్ రెడ్డి గారి గురించి, అండ్ ఆ కందుకూరు పార్లమెంటు నెల్లూరు పరిధిలోకి వస్తుంది కాబట్టి ఈ నెల్లూరు విజయసాయి రెడ్డి గారి గురించి కూడా గొప్పగా మాట్లాడారు.
కందుకూరు అభ్యర్థిని పరిచయం చేసే కంటే ముందే మహీధర్ రెడ్డి గారిని ముందుకు పిలిపించుకొని చాలా ఆప్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్న సమానులు, నా ఇంటి మనిషి లాంటి వ్యక్తి అన్న, ఈసారి ఇక్కడ బీసీకి టికెట్ ఇద్దామన్నాను, నువ్వు ఎవరికైనా టికెట్ అయి గెలిపించే బాధ్యత నాది అని ఒక మాట ఆలోచించకుండా చెప్పారు. ఇంత మంచి మనిషి, మీ అందరి ముందు నేను హామీ ఇస్తున్నాను, మొట్టమొదటి ఎమ్మెల్సీ అన్నకే ఇస్తాను, ఇచ్చి చట్టసభల్లో కూర్చోబెట్టుకుంటాను అని చెప్పి మహీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ తర్వాత విజయసాయి రెడ్డి గారి గురించి కూడా గొప్పగా చెప్పారు. నా సొంత మనిషి, నా మనిషి, మంచి మనిషి, నేను కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి అడుగు నా వెనకే ఉన్నారు, నేను కష్టాల్లో వేసే ప్రతి అడుగులోనూ విజయసాయి రెడ్డి విజయసాయి అన్న కూడా అడుగులు అడుగే వేశారు. ఎట్లాంటి కఠినతర పరిస్థితుల్లో కూడా నా అడుగుల నుంచి పక్కకు అడుగులు వేయలేదు. చాలా మంచి వ్యక్తి, నాకు బాగా కావలసిన వ్యక్తి, నా మనిషి విజయసాయి అన్న ఈసారి నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ బిడ్డ సవినయంగా చేతులు జోడించి వేడుకుంటున్నారు. వీళ్ళ ఇద్దరిని కందుకూరు నుంచి మధు ఆయన యాదవ్ని, ఇటు విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని కూడా గెలిపించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు అప్పీల్ చేశారు.